And first our producers Sai garu, thank you, thank you so much అండి. అండ్ ఎస్పెషలీ నాకు అమ్మవారి విగ్రహం కూడా ఇచ్చారు ఇవాళ. ఇంటికి అమ్మవారు వచ్చింది, లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఆ డైరెక్టర్ రాధాకృష్ణ రెడ్డి గారు, బీ రెడీ ఫర్ హిమ్. ఎందుకంటే ఆయన కథలో ఒక చిన్న కథని, ఒక బుజ్జి కథని ఒక పెద్ద క్యాన్వాస్లో చక్కగా మీకోసం ఎడిట్ చేసి ముద్దుగా 3 ఇయర్స్ తన లైఫ్ సాక్రిఫైస్ చేసి మనందరి కోసం, మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసం ఒక మంచి కథతో వస్తున్నారు. And I'm so so happy and I'm wishing you all the very best, all love, everything for you. You deserve it. You're the nicest person I've come across. And our music director DSP sir, నిజంగా ఈరోజు నాకు ఆ ట్యాగ్ వచ్చిందంటే అది మీ వల్లే. వైరల్ వయ్యారి జూ, మీరు వైరల్, నేను వయ్యారిని. అంటే ఒక సాధారణంగా మామూలుగా ఒక సాంగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ బాధ్యత అయిపోతారు అనుకుంటారండి చాలామంది. కానీ మీరు ఆ పాట వచ్చి బయటకు వచ్చి ఆ ఫాంట్ ఎలా ఉండాలి, ఆ స్టెప్ ఎలా ఉండాలి, సెట్కి వచ్చి సాంగ్ షూట్ జరిగేటప్పుడు వచ్చి మా అందరికి ఒక గ్లూకోజ్ ఇచ్చి, sir, it's that is why you are the rock star, sir. Thank you so much for this song and for a lot of things. And Senthil sir, మీరు నా మెంటర్, నా కౌన్సిలర్, నా అంటే మీతో నాకు I think జీవితంలో ఏ మనిషికి ఏ బాధ ఉన్నా మీతో 2 నిమిషాలు మాట్లాడితే వాళ్ళు చల్లగా అయిపోతారు. అది మీకు ఒక డివైన్ ఆరా ఉంది మీ చుట్టూ. No, very very true sir. కానీ అది ఇప్పుడు సినిమా లాస్ట్ డే కూడా I remember that I left and looked at you again, ఎందుకంటే I really really miss you a lot. I miss you the most honestly. And మీరు ఎన్ని కష్టాలు ఉన్నా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఈ సినిమా కోసం నాకు తెలుసు sir. So I really really hope, like నేను చిన్నదాన్ని బ్లెస్ you అనలేను, but God's always with you అంతే. జెనీలియా మ్యామ్, హహా అని హాసినిగా హాయిగా మా గుండెల్లో సెటిల్ అయిన మీరు మళ్ళీ వస్తున్నారు. Ma'am, thank you so much for choosing our film. అంటే ఒక ట్రేడ్ మార్క్, ఒక బ్రాండ్ అయిపోయింది మ్యామ్. నేను నా ఫస్ట్ కన్నడ సినిమా చేసినప్పుడు my brief was Genelia, Genelia. So that is still today so many heroines brief. You're a brand that you've created in Telugu cinema and cinema fully. And thank you for being so warm to me. ఎంత బాగా చూసుకొని, ఎందుకంటే నేను ఫస్ట్ పెళ్లి సందడి అప్పుడు షూట్ చేస్తున్నా, ఆ టైంలో మీరు మేకప్ నుంచి you literally help me groom myself.
Thank you, thank you so much, ma'am. Not nobody would do that. And Kireeti గారు మా హీరో. I think ఎవరైనా మామూలుగా చదువుకుంటే పాస్ అవ్వడానికి చదువుకుంటారు, బట్ I think మీరు డిస్టింక్షన్ తెయ్యాలనే చదువుకున్నారు. You literally, I think cinema తప్ప వేరే ధ్యాస, ఆశ ఏమీ లేదు. That is your dedication, and అది నేను చెప్పక్కర్లేదు, అది మీరే చూస్తున్నారు. బహుశా నేను భయపడినప్పుడు కూడా కొన్ని స్టెప్పులు వేయడానికి నాకు ఉత్సాహం ఇచ్చారు. So thank you, thank you so much. And I think we're all going to welcome a star this July 18th.